నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా headlines. గాడిద పాల పేరుతో భారీ మోసం, ఆందోళనలో బాధిత రైతులు. పోలీస్ శాఖ తీరును తప్పుపట్టిన శ్రీధర్ శర్మ, సీసీటీవీ టెక్నీషియన్ అరెస్టు సరికాదని వ్యాఖ్య. టీయూటీఎఫ్ అత్యవసర రాష్ట్ర కార్యవర్గ సమావేశం, పెండింగ్ డిఏలను విడుదల చేయాలని డిమాండ్. రోడ్డుపై సమగ్ర కుటుంబ సర్వే ఫారాలు, 44 జాతీయ రహదారిలోని రేకులబావి వద్ద ఘటన. కార్తీక పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణ అంగరంగ వైభవంగా జరిగింది. సుమారు 3 లక్షల మంది భక్తులు రావడంతో రోడ్లన్నీ జనసంద్రంగా మారాయి. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు.
పుణ్యక్షేత్రంలో అపర వైకుంఠమైనటువంటి ఈ దివ్యమైనటువంటి క్షేత్రంలో హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మహా విశేషమైనటువంటి పర్వదినములన్నింటినీ కూడా ఉపయోగించుకుంటూ భక్తజనులందరూ కూడా తండోపతండాలుగా ఈ నెల రోజులు కూడా విచ్చేస్తూ ఉంటారు. ఈ నెల రోజుల్లోనూ కూడా సుమారుగా 2 లక్షల వ్రతాలు ఈ క్షేత్రంలో జరుగుతూ ఉంటాయి. అటువంటి ఈ క్షేత్రంలో కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. ప్రతి రోజు కూడా, ప్రతి సంవత్సరం కూడా కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ జరుగుతుంది. అలాగే ఉదయం 8 గంటలకు స్వామివారి యొక్క పల్లకీ సేవ సంప్రదాయ సిద్ధంగా బయలుదేరింది. మధ్యాహ్నం భక్తజనులందరితోటి కూడా సత్యరథం 2 గంటలకు తులుపానంచాల వద్ద నుంచి బయలుదేరుతుంది. ఈ సత్యరథంతో పాటుగా భక్తజనులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారితో పాటుగా గిరి ప్రదక్షిణ చేసుకుందామనేటటువంటి భక్తులు తండోపతండాలుగా ఇప్పటికే రత్నగిరి కొండపైకి కొండ దిగువన కూడా ఉన్నారు. ఈ భక్తజనులందరూ కూడా స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణకి విచ్చేస్తూ ఉంటారు. ఈ గిరి ప్రదక్షిణ ఉత్సవాల్లో అలాగే స్వామివారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఎవరైతే పాల్గొంటారో వారందరికీ కూడా స్వామివారి యొక్క ఆనందోత్సాహాలతోటి వచ్చిన వారి కోరికలన్నీ కూడా తథాస్తు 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 అని స్వామివారు వారందరికీ కూడా అభయమిస్తూ ఉంటారు. అటువంటి ఈ గిరి ప్రదక్షిణ వేళలో, రథోత్సవ వేళలో స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క ఆశీర్వనుగ్రహాలు సంపూర్ణంగా పొందవలసినదిగా.
హనుమకొండ జిల్లా పరిధిలో పోలీసులు ఓ దొంగను పట్టుకున్నారు. నిందితుడి నుంచి 6,90,000 విలువ గల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. పరకాల పోలీసులు వాహన తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా కనిపించిన టూ వీలర్ను పట్టుకున్నారు. మిర్యాల భాస్కర్ అనే వ్యక్తిని విచారించగా పలు దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపాడు. నిందితుడి వివరాలు డీసీపీ రవీందర్ తెలిపారు.
పరకాల పోలీస్ స్టేషన్ లిమిట్స్ కామారెడ్డిపల్లిలో డిహెచ్పి జరిగింది. డిహెచ్పి జరగనే మా టీం, మా క్లూస్ టీం కానీ, మా ఎస్హెచ్ఓ సిఏ గారు కానీ, వాళ్ళ టీం రమేష్ ఎస్ఐ గారు కానీ వీళ్ళంతా కూడా అలర్ట్ అయిపోయి ఒక టీంలో ఫామ్ అయ్యి ఎట్లయినా దీన్ని డిటెక్ట్ చేయాలి అని చెప్పి కొంత టెక్నికల్ సపోర్ట్ తీసుకొని అక్యూజ్ కోసం చాలా చాలా ప్రయత్నం జరిగింది. మాకు మొదటిసారి అక్యూజ్ ఒక 10 డేస్ బ్యాక్ దొరికినట్టే దొరికి పారిపోయాడు. ఈయన కోసం మేము లొకేషన్ పెట్టినప్పుడు ఆయన ఆ లొకేషన్లో అన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ మాకు దొరకలే. 57 గ్రాముల వెండి పట్టకు సంబంధించి మాకు ఈరోజు రికవర్ అయినాయి. ఈయన ఏం చేసినట్టే దొరకకుండా పారిపోయి మీరు అమ్ముకునే ప్రయత్నం చేసేటప్పుడు మాకు దొరికిండు. ఇదేంటంటే ఈ డిహెచ్పిలో ఎట్లంటే ఎవరైతే అగ్రికల్చర్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఓనరు వాళ్ళు అగ్రికల్చర్ కోసం పని కోసం పోయినప్పుడు ఆ ఖాళీ ఇల్లు అని చెప్పి కొట్టడం జరిగింది. అంతేకాకుండా కూడా ఆయన అక్కడ ఏదైనా తన గుర్తులు దొరుకుతాయని చెప్పి కూడా వాటర్ కూడా పోసుకోవడం జరిగింది. ఇది కొత్త సిస్టమ్ ఉంది. తన గుర్తులు ఏమైనా అక్కడ మిస్ అయితే కావచ్చు అని ఉద్దేశంతో మొత్తం వాటర్తో కూడా తడపడం జరిగింది. అయినా సరే మా ఆఫీసర్లు, మా ఇన్స్పెక్టర్ గారు కానీ, మా క్లూస్ టీమ్ పార్టీ కానీ, మా టెక్నికల్ టీమ్ పార్టీ కానీ, మా ఎస్ఐ గారు కానీ, మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో చాలా వర్త్ఫుల్గా అంటే ఎఫెక్టివ్గా చేసి దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో దాదాపు పోయిన వస్తువు దాదాపు 100% దొరికింది. అంతేకాకుండా కూడా ఇంకొక చైన్ కూడా మిస్ ఉంది. ఇది ఇతను ఏం చెప్తున్నంటే మాకు వచ్చిన మాకు తెలిసిన ఎంక్వైరీలు ఏం తెలిసిందంటే వాళ్ళ సిస్టరు వాళ్ళ బ్రదర్, ఇంకో అతని బ్రదర్ ఉన్నాడు, అతను పట్టుకెళ్ళినని చెప్పి చెప్తున్నారు. అతను పట్టుకెళ్ళి ఎక్కడో కుదబెట్టుకున్నట్టుంది. అది వాళ్ళ సిస్టర్ కూడా ఐడియా ఉంది. అది వీళ్ళు అది కూడా మేము కొంత తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకా పూర్తి కాలేదు, దాంట్లో కూడా కనిపెట్టి అంటే పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ కూడా అది కూడా రికవర్ చేసుకుంటాం. ఇది మా తరఫున దీనిలో పాల్గొన్న మా సిబ్బంది సిఏ గారు.
తమ పేరుతో ఉన్న భూమిని అక్రమంగా పట్టా చేసుకున్న కొడుకులు తమని పట్టించుకోవడం లేదని వృద్ధ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జనగామ జిల్లా చిల్పూరు మండలం సీపతిపల్లి గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సిట్టబోయిన వెంకటయ్య, కిష్టయ్య, బుచ్చమ్మ అనే వృద్ధుల దంపతులకు ఉన్న ఏకంన్నర భూమిని కొడుకులు 26 లక్షలకు అమ్ముకొని తమని ఇంట్లో నుంచి గెంటేశారని వాపోయారు.
ఎత్తలేరు బాంచను, కంచంలో కారం ఎత్తలేరు. గిట్లనే కంట్రోల్ బియ్యం తెచ్చుకొని వండుకొని తింటున్నాం బాంచను. కాలు చెట్ల కిందనే
ఎందుకు ఇంట్లోకి రానిత్తలేరా?
ఇంట్లోకి వెళ్ళిపోమంటాడు వీడు. వెళ్ళిపోమంటే ఎటు పోరా, నీ దండం పెడతా, నీ బాంచను, నీ కాలు మొక్కుతా నాయన, కాలు లేదు చల్లే చచ్చిపోతాం అని మేము బాధపడుతున్నాం బాంచను. చెట్ల కింద పొయ్యి పెట్టుకొని వండుకొని తిని, నీళ్ళు కాబెట్టుకొని తానం పోపించుకొని గేదెలు ఎత్తిపోతుడు, వచ్చి ఎత్తిపోతుడు, ఇవన్నీ చేస్తున్నాం బాంచను.
రాత్రిపూట కూడా బయటనే పడుకుంటారా మీరు?
రాత్రి పూట ఈ అరవింద వండుతున్నాం బాంచను, అరవింద వండుకుంటాం. ఉన్నాయి ఎండకు ఎండుతున్నాం, వానకు దడుతున్నాం బాంచను. మళ్ళీ పచ్చి అవతారం పెడతారు బాంచను, ఎవరు పట్టించుకుంటారు సార్? నా కళ్ళు కూడా కనబడుతున్నాయి బాంచను. ఇక అన్నారు బిడ్డలు వస్తే, చిన్న బిడ్డ వస్తే నువ్వే తింటున్నావు నువ్వే తింటున్నావు అని పెద్ద కోడలు దాని ఇద్దరు బిడ్డల దాని పెద్ద ఆడబిడ్డ తీసుకొచ్చి ఏంజో కొట్టింది, కలవాడి కొట్టి నెత్తి అందుకున్నది. అది మంది ఇడిపించిండ్రు బాంచను. నాకు ఇప్పుడు 26 లక్షలు కావాలి. నా కంచె పైసలు చిలుపు రోడ్డు కొంటే ఒక్కడే దగ్గర పెట్టుకొని అన్నమో రాజేంద్ర చేస్తాడు బాంచను, అది కోసం పెడతాడు బాంచను.
ఇప్పుడు 26 లక్షలు ఎవరి దగ్గర ఉన్నాయి? ఎక్కడి ఆ 20 లక్షలు అవి చెప్పు.
కంచె బాపతి బాంచను
అమ్ముకున్నారా?
కంచె అమ్ముకొని, కంచె అమ్ముకున్న పైసలు బాంచను. కంచె అమ్ముకొని 26 లక్షలు వచ్చినాయి ఎకరన్నరకు, 26 లక్షలు వచ్చినాయి. ఏ ముగ్గురు 3 నెలలు తీసుకుంటారు బాంచను. ఎకరన్నర పైసలు దగ్గర పెట్టుకొని 5 పైసలు ఇస్తలేరు బాంచను, 5 పైసలు కూడా ఇస్తలేరు. ఏమంటే.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ బుగులోని వెంకటేశ్వర స్వామి వారిని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఫెస్టివల్ కమిటీ చైర్మన్, ఎండోమెంట్ అధికారులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మెట్ల మార్గంలో కొండపైకి నడుచుకుంటూ వెళ్లి స్వామివారి మొక్కులు చెల్లించుకున్నారు. అధికారులను అడిగి గుడిలో సౌకర్యాలపై ఆరా తీశారు.
సంవత్సరం ఈ ప్రాంత ఆరాధ్య దైవమైనటువంటి ఈ జాతరకు సుమారు 3 లక్షల మంది ఈరోజు స్వామిని దర్శించుకొని వారు కోరినటువంటి కోరికలు కూడా మొక్కుకొని వారి యొక్క స్వామి ఆశీస్సులు తీసుకొని ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. నేను ఈరోజు మెట్లెక్కి దిగినప్పుడు కూడా భక్తులు కోరుతున్నారు, సార్ ఈరోజు మెట్లు ఎక్కటానికి దిగటానికి వేరే దారి ఉండాలి, లేకపోతే మెట్లు వెడల్పు చేయాలి, అదే రకంగా ఎండగొట్టి ఇబ్బంది అవుతున్నది, నీళ్ళ సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వాళ్ళు కోరడం జరిగింది. రోడ్లు కూడా అసౌకర్యంగా ఉన్నాయని చెప్పడం జరిగింది.
బుగులోని వెంకటేశ్వర స్వామికి వచ్చేటువంటి రహదారులన్నీ కూడా గత 2 నెలల క్రితమే మంజూరు చేశాం. సమయము సరిపోనందున రోడ్డు నిర్మాణం చేపట్టలేదు. బుగులోని వెంకటేశ్వర స్వామి మెట్లకు కూడా సుమారు 1,50,00,000 రూపాయలు, 2 కోట్లకు మెట్లకు అడిగితే 1,50,00,000 ఇచ్చారు. ఆ 1,50,00,000తో ఇంకా 50 లక్షలు తెచ్చి బుగులోని వెంకటేశ్వర స్వామి పై వరకు దిగే దారి, వెక్కే దారిని వచ్చే జాతర వరకు ఏర్పాటు చేస్తామని, ఫారెస్ట్ అధికారులు కూడా సహకరించాలని కోరాం. ఫారెస్ట్ వాళ్ళతో ప్రభుత్వానికి కూడా పర్మిషన్ కొరకు లెటర్ రాస్తున్నాం. పర్మిషన్ తెప్పించేసి వచ్చే జాతర వరకు మంచినీటి కొరత కానీ, ఈ మెట్ల సౌకర్యం కానీ తప్పకుండా నేను మెట్లేసి ఈ జాతరకు దర్శనము దేవుణ్ణి.
సమగ్ర కుటుంబ సర్వే ఫారాలు రోడ్డు పాలయ్యాయి. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని అత్వెల్లి దాటిన తర్వాత మేడ్చల్ నిజామాబాద్ దారిలో రేకులబావి చౌరస్తా నుంచి భారత్ పెట్రోల్ బంక్ వరకు 44వ జాతీయ రహదారి పొడవునా దర్శనమిచ్చాయి. సమాచారం అందుకున్న మేడ్చల్ మున్సిపాలిటీ కమిషనర్ నాగిరెడ్డి హుటాహుటిన సిబ్బందితో అక్కడికి చేరుకున్నారు. అన్ని ఫారాలను సేకరించి తన వాహనంలో కార్యాలయానికి తీసుకువెళ్లారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీయూటీఎఫ్ అత్యవసర రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించింది. నవంబర్ 10న ఆదిలాబాద్లో జరిగిన టీయూటీఎఫ్ రాష్ట్ర శాఖ ఎన్నికలు అప్రజాస్వామికంగా జరిగాయని వారు తెలిపారు. రామినేని వెంకటేశ్వర్లను అధ్యక్షులుగా కార్యవర్గ సభ్యులు ప్రకటించనున్నారు. ఉద్యోగులు పీఆర్సీని వెంటనే అమలు చేయాలని వారు అన్నారు. జీవో నెంబర్ 317 బాధితులకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పెండింగ్ డీఏలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు 15వ తారీఖు విజయరత్న హై స్కూల్లో బోడుప్పల్లో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదిలాబాద్లో మే 10, 11 మహాసభ జరగాల్సినటువంటి 2 రోజులు జరిగినటువంటి మహాసభని ఒకటే రోజులో ఎన్నికలను కూడా పూర్తి చేసుకొని అప్రజాస్వామికంగా ఒక వర్గము వారి యొక్క అభ్యర్థిత్వాన్ని మరియు వారి యొక్క కమిటీని అప్రజాస్వామికంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి నిరసనగా రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. చాలా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు ఈ తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్లో ప్రక్షాళన జరుగుతుంది. ఈ ప్రక్షాళనకు అనుకూలంగా మేము ఈరోజు అసలు సిసలైనటువంటి టీయూటీఎఫ్ రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఆ కమిటీలో ఏర్పడినటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు ఆ కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ రోజు నుంచే తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాట్లు కార్యక్రమాలలో నిమగ్నమై సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి సంసిద్ధులమై ఉన్నాము. అసలు సిసలైన తెలంగాణ ఏర్పాటులో మేము ఉన్నాము. ఇక్కడే తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే ఫౌండర్ మెంబర్స్ అందరం కూడా మేము ఉన్నాము. ఆ ఐక్య ఉపాధ్యాయ టీయూటీఎఫ్ ఏర్పాటు చేసింది are Venkateswarlu, V Dasharatha, Jangiti Kailasamu. 1211 registration number కూడా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులలో 8 మంది సభ్యులు మేము అందరం కూడా ఉండి అది రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. దాని రికగ్నిషన్ కూడా అది మాదే, సంఘం పెట్టింది మేమే, దాని ప్రతిఫలాలు కూడా అనుభవించాల్సినటువంటిది మేమే. కాబట్టి ఈ రోజు నుంచి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ కి కొత్త కమిటీ ఏర్పాటు చేసుకొని దాన్ని ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి తెలంగాణ సభ్యులందరూ కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా 33 జిల్లాలో ఉన్నటువంటి టీయూటీఎఫ్ జిల్లా బాధ్యులు మరి కార్యకర్తలందరూ కూడా నా యొక్క అంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, సంఘాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన వాళ్ళకే సపోర్ట్ చేయండి. పదవులు తీసుకొని ఇంటికాడ కూర్చొని పదవులని అలంకార ప్రాయంగా చూసేటటువంటి వాళ్ళనికి చరమగీతం పాడండి అని చెప్పి నేను నా ఈ వేదిక ద్వారా.
తమిళనాడుకు చెందిన ఓ ముఠా గాడిదల పెంపకం, పాల ఉత్పత్తి, లాభాల పేరిట ఆశ చూసి ఔత్సాహిక రైతులను నమ్మించి మోసం చేసింది. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో గాడిద పాల కుంభకోణం వెలుగు చూసింది. ఫ్రాంచైజీ మోడల్లో గాడిద పాలు ఉత్పత్తి చేసిన తమ పాలు తీసుకుని ఓ సంస్థ దాదాపు 100 కోట్లు ఎగవేసిందని బాధిత రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన గాడిద పాల ఉత్పత్తిదారులు, ఔత్సాహిక యువకులు, మహిళలు తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. చెన్నైలో డాంకీ ప్యాలెస్ ఫ్రాంచైజీ గ్రూప్ సభ్యులు తమను నమ్మించి నిలువునా మోసం చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఘటనపై పోలీసులు వివరాలు ఆరా తీస్తున్నారు.
ఎంత మిల్క్ కలెక్ట్ అయిందో పెట్టేవాళ్ళం. లీటర్కి 1600 ఇస్తానని చెప్పాడు. ఇంతవరకు ఒక్క రూపాయి లేదు.
ఈ డాంకీ ప్యాలెస్ ఓపెనింగ్ అప్పుడు ఫసాయి డైరెక్టర్ అమిత్ గారు వచ్చారు. ఏ ఫుడ్ ప్రోడక్ట్ ఫసాయి లైసెన్స్ లేకుండా మార్కెట్లో అమ్మకూడదు. ఈ ప్రోడక్ట్కి ఫసాయి లైసెన్స్ లేకపోయినా కానీ ఫసాయి డైరెక్టర్ వచ్చి ఇనాగ్రేషన్లో పార్టిసిపేట్ చేయడం, మేమందరం ఫసాయి లైసెన్స్ దీనికి ఇస్తారేమో అని చెప్పి సంవత్సరం నుంచి వెయిట్ చేయడం, ఈ ప్రోడక్ట్ మార్కెట్లో అమ్మలేక నష్టాల్లో మునిగిపోయి ఉన్నాం. బాబు మాకు ఇంతవరకు వాట్సాప్ మెసేజ్లు గ్రూపుల్లో ఫాల్స్ కమిట్మెంట్స్ ఇస్తూ ఇంతవరకు ఒక్క కమిట్మెంట్ కూడా మాకు డబ్బులు ఇస్తానని ఒక్క డేట్ కూడా నిలబడలేదు. చెక్స్ ఇచ్చాడు అందరికీ, ప్రతి చెక్ బౌన్స్ అయింది. అలాగే NRC National Research Centre on Equines వీరు కూడా వారి వెబ్సైట్లో డాంకీ ప్యాలెస్ సక్సెస్ఫుల్ స్టోరీ అని చెప్పి వారి వెబ్సైట్లో పెట్టారు. ఇవన్నీ చూసి collector Vishnu Venugopal inauguration, NRC support, FSSAI director రావడం, ఈ మూడు చూసి చదువుకున్న వాళ్ళు కూడా వీళ్ళ మోసంలో బోల్తా కొట్టారు.
లాభ నష్టాలు అని చెప్పి నమ్మాము. ఇన్ని రోజులు ఆగామండి. అసలు ఇప్పుడు మాకు అసలు ఏ విధంగా జరగదు. మేము ఎంతో ఇబ్బందులు పడి లోన్లు కట్టుకోలేక ప్రతి ఒక్కరండి మా పిల్లల మొహాలు చూసి మేము రోజు అడుగు వేస్తున్నామండి ముందుకి. లేకపోతే ఒక్క నిమిషం అండి మాకు ఆత్మహత్య చేసుకోవాలనే ఉంది. ఇట్లాంటి వాడిలో మేము ఇంత బలైపోయాము. ఇంకా జీవితం కాలం సంపాదించే అమౌంట్ బలి చేశాడు వాడు. వాడికి ఎట్లయినా రెండు రాష్ట్రాల సీఎంలు స్టాలిన్ సార్ ఎక్కడున్నా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. వాడికి శిక్ష పడాలి. వాడు ఏం చేశారో వాడి నిజం స్వరూపం మాకు తెలియాలి. వాడికి శిక్ష పడితే అన్నా ఇంకా ఇప్పటికీ చేస్తున్నారు సార్. ఇంకా ఎవరు బలి కాకూడదని మేము వచ్చాం.
సార్ 100 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి 30 లక్షల నుంచి 40 లక్షల రూపాయలు ఇవ్వాలి. మినిమం 70 కోట్లు 70 లక్షల వరకు కూడా ఇవ్వాలి సార్.
కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడుస్తున్నా పోలీస్ శాఖలో ఎలాంటి మార్పులు కనపడడం లేదని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు సిరిపురపు శ్రీధర్ శర్మ వాపోయారు. వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ కు పోలీసులు రాచమర్యాదలు చేసిన అంశాన్ని వెలుగులోకి తెచ్చిన సీసీటీవీ ఫుటేజ్ టెక్నీషియన్ను అరెస్టు చేయడాన్ని ఆయన తప్పుపట్టారు.
బ్రాహ్మణ చైతన్య వేదిక విజ్ఞప్తి చేస్తుంది. గత వారం 10 రోజుల నుంచి వైసీపీ నేత బోరుగడ్డ అనిల్ రౌడీ షీటర్కి రాచమర్యాదలు అనే అంశం విషయం మీద రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్కు పోలీసు రాచమర్యాదలు అనే అంశం రాష్ట్ర వ్యాప్తంగా సంచలన సంఘటనగా మారింది. ఈ సంఘటనలో పోలీసులు తమ తప్పును కప్పిపుచ్చుకునేందుకోసం ఆ సంఘటనల్ని, పోలీసు వైఫల్యాల్ని వెలుగులోకి తీసుకువచ్చిన జర్నలిస్టు మిత్రుల్ని, ఒక బ్రాహ్మణ టెక్నీషియన్ యువకుణ్ణి పై కేసులు పెట్టారు. వైసీపీ నేతల మాటలు విని రాజమర్యాదలు చేసిన ఎస్పీ గారు, డిఎస్పీలు వాళ్ళు ఈ రోజున వాళ్ళ తప్పు కప్పిపుచ్చుకునేందుకోసం అమాయకులైన జర్నలిస్టులు, అమాయకుడైన బ్రాహ్మణ యువకుడి మీద చర్యలు తీసుకోవడం, కేసులు కట్టడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. మరి బ్రాహ్మణ యువకుడిని ఎన్కౌంటర్ చేస్తామని చెప్పి బెదిరించటం కూడా జరిగింది. లోకేష్ బాబు గారి పుటక గురించి చాలా చండాలంగా సభ్య సమాజం తలదించుకునేలాగా మాట్లాడిన రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ విషయంలో, పవన్ కళ్యాణ్ గారిని నీచాతి నీచంగా మాట్లాడిన బోరుగడ్డ అనిల్ విషయంలో పోలీసు వ్యవస్థ ఒక ముఖ్యమంత్రి కుటుంబం, ఒక ఉప ముఖ్యమంత్రి కుటుంబం పట్ల వ్యవహరించిన ఒక వ్యక్తికి రాచమర్యాదలు చేశారంటే.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.